Hi friends, good morning, welcome back to my channel Sameena fashions. ఈరోజు వీడియో ఏంటంటే షేప్ అనేది షేప్ బెల్ట్ ఎలా వేసుకోవాలి అంటే లోడింగ్ స్టిచ్లో మనకి బయట తెలియకుండా కుట్లు అనేవి లోపలికి వెళ్ళిపోయేటట్టు ఎలా చేసుకోవాలి అనేది వీడియో అనమాట. ఫస్ట్ అయితే మనం తీసుకున్న ఫ్రంట్ పార్ట్కి టక్స్ వేసేసుకుందాము. టక్స్ వేసేసుకొని నీట్గా టక్స్ వేసేసుకోండి. చూడండి ఎలా వేస్తున్నాను టక్స్. కప్ అనేది ఫినిషింగ్ నీట్గా రావాలి. ఇలా టక్స్ వేసేసుకోండి ఫస్ట్ అయితే. వేసుకున్న తర్వాత షేప్ బెల్ట్ ఎలా వేయాలి అనేది చూడండి. ఈ వీడియోలో చాలా క్లియర్గా ఉంది. లోడింగ్ స్టిచ్ చాలామంది టెన్షన్ పడుతూ ఉంటారు, లోడింగ్ స్టిచ్ వేయడం ఎలా అని. మనం కొంచెం ట్రై చేసి వేసామంటే మనకి బోటిక్ స్టైల్లో ఫినిషింగ్ వస్తుంది. మనము బ్లౌజెస్కి కొంచెం ఎక్కువ ఛార్జ్ కూడా చేయొచ్చు అనమాట. మన దగ్గర ఇప్పుడు ఓవర్లాక్ మిషన్ లేదు, అలాంటప్పుడు మనం ఏం చేయాలి, లోడింగ్ స్టిచ్లో షేప్ బెల్ట్ వేసుకోవడం వలన ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఒక 5 మినిట్స్ లేట్ అయినా కానీ మీకు మీ కుట్టిన బ్లౌజ్కి మంచి ఫినిషింగ్ ఇస్తే మీకు కస్టమర్స్ కూడా ఎక్కువ పెరుగుతారు. ఫస్ట్ అయితే షేప్ బెల్ట్స్ తీసేసుకోండి. షేప్ బెల్ట్ నేనైతే క్లాత్ ఉండింది కాబట్టి బ్యాక్ ఫ్రంట్ సేమ్ క్లాత్ తీసేసుకున్నాను. షేప్ బెల్ట్ మధ్యలో వేయడానికి ఒక నార్మల్ కాటన్ క్లాత్ తీసుకున్నాను అనమాట. ఇంకా రెండు వరుసలు వేసినా బాగుంటుంది. పెద్దవాళ్ళకైతే ఎక్కువ షేప్ బెల్ట్ కొంచెం టైట్గా ఇస్తే షేప్ అనేది కరెక్ట్గా నిల్చొని ఉంటుంది అనమాట. అందుకని మీరు మధ్యలో సాధ్యమైనంత వరకు మీ దగ్గర ఏమన్నా పీసెస్ ఉంటే వేయండి. ఫస్ట్ అయితే షేప్ బెల్ట్కి మనము మామూలు క్లాత్, రెండు క్లాత్లేమో నార్మల్ మన బ్లౌజ్ క్లాత్ తీసేసుకొని నార్మల్గా ఇంకో క్లాత్ని అటాచ్ చేశాను చూడండి. అలా అటాచ్ చేసుకోండి. రెండు క్లాతులు కూడా రైట్ సైడ్ ఉండొద్దండి, రాంగ్ సైడ్ పెట్టేసి కుట్టాలి. ఎందుకంటే మళ్ళీ మధ్యలోంచి మనం ఓపెన్ చేసినప్పుడు రైట్ సైడ్ బయటకు వస్తుంది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు వచ్చేది రైట్ సైడ్ అనమాట. అలా చేసుకొని మధ్యలోంచి ఒక అనుకుట్టు వేసేసుకోండి. ఎప్పుడైనా కానీ రాంగ్ సైడ్ రెండు పెట్టేసి క్లాత్ అటాచ్ చేయండి. అప్పుడు మధ్యలోంచి మనకి రైట్ సైడ్ అనేది ఓపెన్ అవుతుంది. తర్వాత అనుకుట్టు వేసేసుకోండి. చాలా ఈజీ అండి ఈ షేప్ బెల్ట్ అనేది. ఇంకా ఇంకో విధంగా కూడా ఇలా రాకుంటే ఇంకో విధంగా కూడా రేపటి వీడియోలో నేను చూపిస్తాను. అసలైతే స్టార్టింగ్ నుంచి వస్తున్న మోడల్ అయితే ఇలాగే కుడతారు. ఇది హార్డ్ అనిపిస్తే కనుక నేను ఇంకో విధంగా కూడా స్టిచ్ చేసి చూపిస్తాను, వేరే వీడియోలో చూద్దురు. కానీ ఫస్ట్ అయితే ఇది చూడండి, చాలా ఈజీ అండి. ఇలా కరెక్ట్గా షేప్స్ కుట్టుకోవాలి. ఫస్ట్ అయితే మనము రెండు సేమ్ ఉన్నాయా లేదా అని చూసుకొని ఒకదానిపై ఒకటి పెట్టుకొని ఫినిషింగ్ అనేది కరెక్ట్గా కట్ చేసుకోండి. రెండు సేమ్ ఉండాలి కదా, మనం కుట్టిన తర్వాత ఎగుడు దిగుడు ఉంటాయి కదా. అప్పుడు ఏం చేయాలంటే రెండు కూడా చూడండి రైట్ సైడ్ ఉన్నాయా లేదా చూసుకొని కరెక్ట్గా ఒకదానిపై ఒకటి పెట్టుకొని నీట్గా మళ్ళీ ఫినిషింగ్ ఒకసారి ఇచ్చేయండి. ఎక్స్ట్రాస్ ఏమన్నా ఉంటే కనుక కటింగ్లో వెళ్ళిపోతాయి. షేప్ బెల్ట్ ఎప్పుడు కానీ సేమ్గా ఉండకుండా కొంచెం నేను ఎప్పుడూ ఒక హాఫ్ ఇంచ్ నుంచి 1 ఇంచ్ వరకు ఎక్కువే పెట్టుకుంటాను. ఎందుకంటే ఎక్స్ట్రా మిగిలితే దాన్ని సైడ్స్ కట్ చేసుకోవచ్చు మనం, తక్కువ అయితే పెట్టకూడదండి. ఇప్పుడు చూడండి, ఒక లేయర్ అనేది తీసుకొని స్టార్టింగ్ అలా స్టార్టింగ్ నుంచి పెట్టేసి ఒక హాఫ్ ఇంచ్ దగ్గర నుంచి కుట్టేసుకోండి. హాఫ్ ఇంచ్ అవసరం లేదు, పావు ఇంచ్ నుంచి కొంచెం లోపలికి. అక్కడ మనం టక్ ఇస్తాం కదా, ఆ టక్కుని బయటి వైపుకి మడవండి, లోపల వైపుకి కాదు. బయటి వైపుకి మడిచేసి స్ట్రైట్గా కుట్టు వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి దాన్ని ఎలా మడవాలనేది. అలా సన్నగా మడిచేసుకొని ఆ తర్వాత ఆ పై కుట్టు ఉంటుంది కదా అండి, రెండు కలిపేసి మళ్ళీ అలా పెట్టండి పక్క పక్కన. రౌండ్ ఫోల్డింగ్ అంతా లోపలికి వెళ్ళిపోతుంది అన్నమాట. దానిపైన నుంచి కరెక్ట్గా పెట్టేసి కుట్టుకుంటూ రండి. అయిపోయింది. ఇప్పుడు మధ్యలో ఉన్న మెయిన్ ఫ్యాబ్రిక్ని బయటికి లాగాలన్నమాట. చూడండి, అలా బయటికి తీసేయడమే. చాలా ఈజీ అండి. ఇలా కుట్టడం వల్ల ఏమవుతుందంటే నీట్ ఫినిషింగ్ వస్తుందన్నమాట. ఎలాంటి కాటన్ ఫ్యాబ్రిక్ అయినా కానీ, లైనింగ్ అయినా కానీ, మనకి ఇప్పుడు కంప్యూటర్ వర్క్స్ ఏది ఇచ్చినా కానీ బోటిక్ వాళ్ళకి మనకి తేడా ఏంటంటే వాళ్ళు లోడింగ్ స్టిచ్లోనే షేప్ బెల్ట్ వేస్తారు. అందుకని వాళ్ళ దగ్గర ఎక్కువ మంది కుట్టించుకోవడానికి ఇష్టపడతారనమాట. ఎక్కువ కాస్ట్ కూడా ఇస్తారు వాళ్ళకి. మనం ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే మనం ఇప్పుడు తీసుకునే దానికన్నా ఒక 20 రూపీస్ ఎక్స్ట్రా, 30 రూపీస్ ఎక్స్ట్రా అన్న మీకు ఇస్తారు, ఎందుకంటే ఫినిషింగ్ నీట్గా ఉంది అనేసి. కాబట్టి మీరు కొంచెం టైం టేకింగ్ అయినా ఇలా నేర్చుకోండి, ఈజీగా అయిపోతుంది. ఆ తర్వాత మీకు ఎక్కువ టైం తీసుకోదు, నేర్చుకునేటప్పుడే ఎక్కువ టైం అనిపిస్తుంది. నాకైతే ఇదే ఈజీ మెథడ్ అనిపిస్తుంది. నార్మల్ షేప్ బెల్ట్ కన్నా ఇలా కుట్టుకోవడమే ఈజీ. ఒక్కసారి మనం ప్రాక్టీస్ చేసుకున్నామంటే రెగ్యులర్గా మనం చేసే బ్లౌజులన్నీ ఇలాగే కుట్టేసుకుంటాం. వాళ్ళకి షేప్ అనేది గుచ్చుకోకుండా ఉంటుంది. కొన్ని క్లాతులు ఎలా వస్తాయంటే బయటికి పోగులు వస్తూ ఉంటాయి కదా, అలాంటప్పుడు ఇలా వేయడం వల్ల ఏమవుతుందంటే క్లాత్ అనేది పికలదనమాట. ఎప్పటికీ ఎన్నిసార్లు తొడిగినా కానీ క్లాత్ నీట్గా ఉంటుంది, ఫినిషింగ్ గుచ్చుకోకుండా కూడా ఉంటుంది.
చూడండి ఫ్రెండ్స్, దాన్ని కూడా మెల్లగా బయటికి తీసేయండి. క్లాత్ మధ్యలో ఉన్న క్లాత్ మెయిన్ ఫ్యాబ్రిక్ని బయటికి లాగేసేయండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఏమన్నా వీడియోస్ కావాలంటే మీరు కామెంట్ రూపంలో అడగచ్చు నన్ను. చూడండి, ఎక్స్ట్రా మిగిలిన క్లాత్ అనేది నేను కట్ చేసేసుకుంటున్నాను. నేను చెప్పాను కదా హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టుకుంటానని, అలా ఫినిషింగ్ ఇచ్చేసుకోండి. చూడండి ఇప్పుడు ఎంత నీట్గా ఉంటుందంటే ప్లెయిన్ బ్లౌజ్ అయినా కానీ కుట్టినా మనం నీట్గా ఉండాలండి. ఓకే బాయ్ ఫ్రెండ్స్, రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాము.